గణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, అమ్మవారి యొక్క దివ్య లీలలు అమోఘమైనటువంటివి, సమస్త పాప సంహరణాలు, దివ్యమైనటువంటి శ్రీ చరణాలు. అమ్మవారు అనేకమైనటువంటి రూపములలో కాక మహావిద్యలు, శ్రీ విద్య, అన్ని విద్యలలో గొప్పదైనటువంటి విద్య మహావిద్య అంటారు. సహజంగా లోకంలో పురుష సంబంధమైనటువంటి ఉపాసనా రీతులను మంత్రములు అంటారు. స్త్రీకి సంబంధించినటువంటి ఆ మంత్రాలనే మహావిద్యలు అంటారు. వాటిని మంత్రములు అనరు, మహావిద్యలు అంటారు. పురుషునికి సంబంధించినటువంటి ఈ ఉపాసనా రీతులను మంత్రములు అంటారు. వీటిలో మహావిద్యలలో దశమహావిద్యలు, వాటి గురించి మనం చెప్పుకుంటున్నాం. నిన్నటి రోజున కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి తెలియజేసి త్రిపుర భైరవి అమ్మవారి గురించి కొంత చెప్పుకున్నాం. మిగిలినటువంటిది ఈరోజు చెప్పుకుందాం. త్రిపుర భైరవి ఈ ఉపాసన జనాకర్షణ పొందడానికి, త్రిపుర భైరవి ఉపాసన చేసేటువంటి వ్యక్తి వస్తూ ఉంటే అతనిలో ఉన్నటువంటి దివ్య కాంతులకు సమస్తమైనటువంటి జనమందరూ కూడా పాదాభివందనం చేస్తారు. ఎందుకని అంటే అతడు అమ్మవారి స్వరూపంగా ఉంటాడు. ఈ లోకంలో అందమంతా అమ్మవారిదే, ఆకర్షణ మొత్తం. రవం అంటే శబ్దం. ఇప్పుడు మనం త్రిపుర భైరవి, ఆ భైరవి రవం అంటే శబ్దం. భైరవము అంటే గొప్ప శబ్దం అని అర్థం. భయంకరము అని ఒక అర్థం ఉన్నది, గొప్పది అని అర్థం ఉన్నది. ఈ సృష్టిలో గొప్పదైనటువంటి శబ్దము ఏది? సమస్తమైనటువంటి వాంగ్మయములలో గొప్పదైనటువంటి శబ్దము ఏది? గొప్పదైనటువంటి శబ్దం ఓంకారం. ఓంకారమే గొప్పదైనటువంటి శబ్దం. అన్ని కాలాలలో విస్తరించినటువంటి శబ్దం, అన్ని మంత్రములలో విస్తరించినటువంటి శబ్దం. ఈ శబ్దము లేకుండా ఏ మంత్రాలు, ఏ ఉపాసన, ఏ రీతి ఉండదు. అకార ఉకార మకార నాద బిందువుల యొక్క స్వరూపమే ఓంకారం. ఈ శబ్దమే గొప్పదైనటువంటి శబ్దం. ఈ శబ్దమే రవం, అందులో భైరవం, ఓంకారం. ఓంకారమును శివమహాపురాణంలో అత్యద్భుతంగా వర్ణిస్తారు. ఈ ఓంకారమే ప్రణవం అని అంటారు. ప్రా నవ, గొప్పదైనటువంటి మార్గమును నడిపిస్తుంది కనుకని దీని పేరు ప్రణవ, ఓంకారం. ఈ ఓంకారమే అత్యద్భుతమైనటువంటిదిగా అన్ని కాలములలో విస్తరించినటువంటి శబ్దం ఓంకారం. త్రిపుర సుందరి త్రిపుర సుందరి రథసారథి ఈమె. దివ్యమైనటువంటి ఈమె అచ్చులన్నీ భైరవములు అయితే హల్లులన్నీ త్రిపుర భైరవము అవుతాయి. అచ్చులు హల్లులు అని ఉన్నాయి. అచ్చులన్నీ ఈ దివ్యమైనటువంటి భైరవ స్వరూపమని, హల్లులన్నీ త్రిపుర భైరవీ స్వరూపమని తెలియచేస్తారు. ఇతనిని దీన్ని కూడానే కాలభైరవి అని కూడా అంటారు. కాలభైరవి అంటే శబ్దస్వరూపం. ఈమెయే చండీ రూపంలో కూడా ఉంటుంది అని ఉపాసనాపరులు అంటారు. భైరవం అందుకనే ఒకానొక సమయమున బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కలహము కలిగినప్పుడు, బ్రహ్మదేవుడు అసత్యం పలికినప్పుడు పరమేశ్వరుడు తన యొక్క కనుబొమ్మలను ఒక్కసారి అలాగనగానే ఒక పెద్ద భైరవం అంటే ఒక భయంకరమైనటువంటి ఒక శబ్దం పుట్టింది, ఒక కాంతి వచ్చింది. షప్ అని ఆ కాంతిలో నుంచి ఒక దివ్య పురుషుడు వచ్చాడు. అతడిని కాలభైరవుడు అంటారు. భయంకరమైనటువంటి అరుపు అరిచాడట. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఆయన కాలభైరవుడు. ఇప్పుడు చెప్పింది కాలభైరవి, ఈమెని చండి అని కూడా అంటారు. ఇది దశమహావిద్యలలో ఒక గొప్ప